దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవునిని ఆశ్రయించినప్పుడు, దేవునిని మనకు దేవుడిగా చేసుకున్నప్పుడు, జీవాధిపతిని మనం అనుసరిస్తున్నప్పుడు మన ప్రాణములు ఆయన కాపాడుతాడు. ఆయన భద్రంగాను సురక్షితంగాను మనల్ని ఉంచి నిత్యము మనము జీవించేటట్లు ఆయన చేస్తాడు అని పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తుంది. చూద్దాము లేఖన భాగము, కీర్తనల పుస్తకము తొంభై ఏడవ కీర్తన పదవ చరణము మూడో లైన్ మనము చూసినట్లయితే అక్కడ ఈ రీతిగా రాయబడి ఉంటూ ఉన్నది. ఆ తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు అని పరిశుద్ధ లేఖనాల్లో దేవుడు గ్రంథస్థం చేయించాడండి, చేయించాడు. చాలామంది అంటారు, దైవజనులు మరణిస్తున్నారు కదా, కొంతమంది అయితే చంపబడుతున్నారు, కొంతమంది అయితే ప్రమాదాలకు గురవుతున్నారు, కొంతమంది యాక్సిడెంట్లు అయిపోతున్నాయి. మరి ఈ వాక్యం తప్పు కదండి, తన భక్తుల ప్రాణాలను ఆయన కాపాడుతాడు కదా, వాక్యం మరి ఎట్లా రాయబడి ఉంది, అదేంది మరి వాళ్ళు అలా చనిపోతున్నారని కొంతమంది అనొచ్చు. ప్రియమైన ప్రజలారా, తన భక్తుల ప్రాణాలు కాపాడటం అంటే ఈ శరీరంలో ఉండే ప్రాణం కాదండి, ఆత్మ. ఆత్మ నశించిపోకుండా, నరకములోకి నిత్యాగ్నిలోకి దిగిపోకుండా దేవుడు కాపాడుతాడు. ఈ శరీరంలో జన్మించినటువంటి ప్రతి వ్యక్తి ఏదో ఒకరోజు చనిపోవాల్సిందే. మంటి శరీరము ధరించుకున్న ప్రతి మనుష్యుడు మంటిలోకి వెళ్ళాల్సిందేనండి. మొదట చనిపోయిన వాళ్ళకి తర్వాత చనిపోయిన వాళ్ళకి కొన్ని సంవత్సరాల డిఫరెన్స్ అంతే. ముప్పై సంవత్సరాలకు ఒక అతను చనిపోయాడు అనుకో, బాగా ఆరోగ్యాన్ని కాపాడుకుని జాగ్రత్తలు తీసుకుంటే ఎనభై సంవత్సరాల దాకా ఇంకొక అతను బ్రతకొచ్చు. వాళ్ళిద్దరి మధ్య కొన్ని సంవత్సరాల డిఫరెన్స్ అంతేగాని మరణం అనేది అందరికీ వస్తుంది. ఖచ్చితంగా భూమి మీద జన్మించిన ప్రతి మనుష్యుడు మరణించక తప్పదు. అయితే ఇక్కడ చెప్పబడ్డటువంటి లేఖన భాగం ఏంటంటే, తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు. ఏ ప్రాణం అంటే ఆత్మ అనే ప్రాణం. ఈ ఆత్మ అగ్నికి ఆహుతి కాకుండా, నరకంలోకి వెళ్ళిపోకుండా, నిత్యాగ్నికి పాలు కాకుండా ఆయన కాపాడి భద్రపరిచి పరలోక రాజ్యాన్ని, నిత్య జీవాన్ని ఆయన అనుగ్రహిస్తాడు అని ఈ వాక్యం యొక్క ఉద్దేశం అండి. ఎందరైతే యేసుక్రీస్తు ప్రభులు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించి హృదయంలో విశ్వసించి ఆయనతో నిబంధన చేసుకొని బాప్తిస్మం పొంది ఆయన మార్గమును అనుసరిస్తూ వాక్యానుసారంగా జీవించి భూలోకంలో మరణిస్తారో వారు నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటారు. వారి ప్రాణాలను దేవుడు కాపాడతారండి. ఎవరైతే యేసు ప్రభువాన్ని అంగీకరించకుండా, వారి పాపాలను కడుకొను కడుక్కొనకుండా, మారు మనసులు పొందకుండా ఈ లోకంలో వారి ఇష్టానుసారంగా జీవించి మరణిస్తే వారి ప్రాణాన్ని పోగొట్టుకుంటారు. నిత్యాగ్నిలో యుగ యుగాలు కాల్చబడుతూ ఉంటారు. ప్రియులారా, దయచేసి గమనించండి. క్రైస్తవమైన మనకి, యేసుక్రీస్తు రక్తంలో కడగబడ్డ మనకి ఉన్నటువంటి నిరీక్షణ ఏంటంటే ఆయన మన ప్రాణములను కాపాడతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ భూమి మీద అందరం చనిపోతాం. అయితే ఆత్మ నశించిపోకుండా మనం నిత్య జీవానికి తీసుకొని యుగ యుగాలు యుగ యుగాలు యుగ యుగాలు దేవునితో ఉండే గొప్ప భాగ్యాన్ని మనకిస్తాడు. ఎందరైతే ఆయన అంగీకరిస్తారో, ఆయన చిత్త ప్రకారం నడుచుకుంటారో, దేవుని వాక్యమును నెరవేర్చుతారో వారి జీవితంలో వారు నిత్య జీవాన్ని పొందుకుంటాడు. వారి ప్రాణాలను దేవుడు కాపాడతాడు. ఎందరైతే అంగీకరించలేదో వారందరూ నశించిపోయి అగ్నికి ఆహుతైపోతారు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు నేను మనము ధన్యులము. దేవుని మార్గమును అనుసరిద్దాము. రక్షించబడ్డ మనము, యేసు ప్రభువారిని రక్షకుడిగా కలిగి ఉన్న మనము దేవుని వాక్యమును మనలో నెరవేర్చుకొని నిత్య జీవం పొందుకొని ప్రభువుతో యుగ యుగాలు జీవించుదాం. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.